నమస్తే, welcome to view point. నేను సిరిసాగర్. అమెరికా చరిత్రలో అత్యధిక కాలం కొనసాగిన ఆర్థిక షట్డౌన్ ముగింపు దశకు చేరుకుంది. దేశ ప్రజలకు సబ్సిడీపై చవకైన వైద్య సేవలు అందించే విషయంపై అమెరికా పార్లమెంటులో డెమోక్రాట్లకు, రిపబ్లికన్లకు మధ్య కొనసాగిన ప్రతిష్టంభన షట్డౌన్ రూపుదాల్చి ఆర్థిక సేవలకు అంతరాయం కలిగించిన విషయం విదితమే. అక్టోబర్ ఒకటిన ప్రారంభమైన ఈ షట్డౌన్ నలభై మూడు రోజులు పూర్తి చేసుకుంది. ఇంతకాలం కొనసాగడం దేశ చరిత్రలో ఇదే ప్రథమం. అమెరికా ఎగువ సభ అయిన సెనెట్ సోమవారం రాత్రి నిధుల వినియోగానికి సంబంధించిన తీర్మానంపై ఓటు వేసింది. దీనికి రిపబ్లికన్లతో పాటు కొందరు డెమోక్రాట్లు కూడా మద్దతు పలికారు. అయితే లక్షలాది మంది అమెరికన్లకు చవకైన ఆరోగ్య బీమా సేవలు అందించే అఫోర్డబుల్ కేర్ చట్టం సబ్సిడీ పొడిగించాలని డెమోక్రాట్లు డిమాండ్ చేశారు. దీనిపై వారికి ఎలాంటి హామీ లభించలేదు. ప్రతినిధుల సభలో ఈ బిల్లుకు బుధవారం ఆమోదం లభించవచ్చని తెలుస్తోంది. దీంతో సుదీర్ఘ షట్డౌన్ ముగిసే అవకాశాలు కనిపిస్తున్నాయి.